బల్దూరు గ్రామంలో డంపు చేసిన పీడిఎస్ రైస్ని అక్రమంగా డంపు చేసిన పీడిఎస్ రైస్ని 67 బ్యాగులు మొత్తము 2680 కేజీలు సుమారు అది మా మన్మథ డీలర్కి స్వాధీనపరుస్తున్నాము. ఈరోజు స్టాక్ పాయింట్ బంద్ ఉన్నందుకు రేపు కూడా బంద్ ఉంటుంది. సోమవారము అతని దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసి స్టాక్ పాయింట్కి తరలిస్తాం.
ఒక నిమిషం. గౌరవనీయులైన మన రెవెన్యూ సిబ్బంది, తర్వాత వచ్చేసి ఎస్వి ఎస్ఐ గారు, గౌరవనీయులైన ఎస్వి ఎస్ఐ గారు సమక్షంలో సుమారుగా అని చెప్పి చెప్తున్నారు.
ఏనా
కానీ మాకు కొలత వేసి అయితే ఇవ్వలేదు అసలు.
67 బ్యాగులు అన్న.
కొలత వేసిస్తే తప్ప మనకు తెలియదు అసలు. వాళ్ళు ఏదైతే నిర్దిష్టంగా మాకు చెప్పినారో దాన్ని ముక్కుముడిగా తీసుకుంటాం మేము అంతే.
40 కేజీలు ఉంటాయన్న. సుమారు 40 కేజీలు ఉంటుంది బ్యాగు. 67 బ్యాగులు అన్న. 67 కేజీలు, 40 కేజీలు ఉంటాయన్న.
దాని తప్ప ఏం లేదు అసలు. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా రెవెన్యూ వాళ్ళకి మేము దాన్ని
అన్న ఒక్క క్వింటాల్ కాదనే లెక్కే అన్న, 40 కేజీలు.
సివిల్ సప్లయర్కి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం అంతే. పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, రెవెన్యూ వాళ్ళ తరపున. ఎందుకంటే వాళ్ళు మాకైతే ఏం చెప్పలే అసలు, సుమారుగా అని చెప్పి చెప్తున్నారు అంతే. సుమారుగా అంటే వాళ్ళు మన ఎదురుగా కొలతేలే, నేనైతే తీసుకోలే కొలత వేసుకొని. కానీ హ్యాండ్ ఓవర్స్ అయితే చేసుకోమన్నారు కాబట్టి సిఐడిటి సార్ వలిబే సార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు తీసుకోమన్నారు కాబట్టి ఉద్దేశంతో తీసుకుంటున్నా. ఒక విఆర్ఓ గారిని, తర్వాత వచ్చి మన ఆర్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ సమక్షంలో, పోలీసు ఎస్వి వాళ్ళ సమక్షంలో నేను తీసుకుంటున్నాను అంతేగాని ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు.
చెప్తున్నాం కదా, 67 బ్యాగ్స్ ఉన్నాయి.
67 బ్యాగ్స్లో అది కొలత అయితే వేయలే, కొలత అయితే వేయలేదు.
సుమారు 2600, సుమారు 6480 కేజీలు.
సో నేనైతే హ్యాండ్ ఓవర్ తీసుకుని దాన్ని నా షాప్లో భద్రపరుస్తాను నేను అంతవరకే.
వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు వచ్చింది. మొత్తం 57 ఉన్నాయి. అంటే ఇక పైన మూటలతో పాటు ఒకసారి లెక్క పెట్టుకోండి క్లియర్. 57 ఉన్నాయి. పేర్లు ఎక్కువ పెట్టుకో, మళ్ళీ పొరపాటు అటు ఇటు ఉంటే మళ్ళీ 25, ఇవి ఒక 25, ఇది ఒక 5, 25, 55, ఒక 2, 57.
57. ఆడోగా 12. 12.
ఇవన్నీ 52?
ఇవి 5.
చూడు, మంగళ
ఒకటికి రెండు సార్లు లెక్కేయండి అబ్బా, ఎందుకంటే మళ్ళీ తక్కువ రాకూడదు.
మళ్ళీ
ఆ సందులో రా.
చూసుకో, లెక్క పెట్టుకో రాజశేఖర్.
చెప్తా, నేను చెప్తా. పక్క పెట్టు. అవి అర్ధ మూటలు గడ్డకాయ పక్కకే రా. ఇప్పుడు ఆడ రేపు ఆడ
అరే సార్.
సార్ ఫోన్ మాట్లాడుతున్నారు సార్.
RI sir.
SMD Kasim sir. SMD Kasim. SMD.
S Mohammed Kasim sir, SMD Kasim.
SMD Kasim.
ఇప్పుడు ఓన్లీ ఉండేది వన్ మ్యాన్ ఆర్మీ సార్.
25 ఉన్నాయి సార్. ఇతలు 25 ఉన్నాయి. మీరు కరెక్ట్ ఎంచండి తర్వాత.
VRO sir
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ.
57ఆ?
కొర్రలతో కలుపుకుని 57.
మదిరి ఇన్ఛార్జ్ సార్.
వీటితో.
రామయ్య సార్. కాదు, కాదు, రామయ్య సార్.
ఆడవి కౌంట్ 57 అಲ್ಲ.
ఎన్ని టోటల్ ఎంత? టోటల్ 69 బా.
అన్ని కలుపుకుని 69.
69.
ఏయ్, నాన్నడికి ఫోన్ చేయరా. కాసింతరా సార్, కౌంట్ చేయండి సార్.
ఊర్లో కొంచెం
అంతే కూడా ఇది ఊరాలో ఎవరు?
ఈ ఊరిలో ఎవరు